ఈ వీడియో వచ్చేసి 31st రోజు వీడియో అండి. chickenbiryani తింటున్నాము. ఈ వీడియో చూసి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అంతా మంచిగా జరగాలని ఒక కొత్త ఉత్సాహంలో కొత్త సంవత్సరానికి అయితే అడుగు పెట్టేస్తున్నాము. ఈ సంవత్సరానికి ఇది ఆఖరి రోజు. చాలా ఎంజాయ్ చేయండి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మేము ఇలా అయితే చేసుకున్నాము, చాలా బాగుంటుందండి. ఇదైతే లాస్ట్ రావాల్సింది ఈ వీడియో ముందే పెట్టాను. మీరైతే లాస్ట్ దాకా చూడరు కదా, అందుకే ముందే పెట్టేశాను. చాలా బాగుంది chickenbiryani అయితేని. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇదైతే 31st రోజు చెప్పాను కదండి. ముందైతే వాకిలు అయితే తుడిసేసుకుంటున్నానండి. 3:30 అలాగ అవుతుంది. పెందలగడే తుడిసేసుకుని ముగ్గులు అయితే వేసేసుకుందామని ఇలాగైతే వేసేసుకుంటున్నాను, తుడిసేసుకుంటున్నాను. మొత్తం తుడిసేసానండి. చాలా పెద్ద వాకిలి మాదైతేని తుడిసేసానండి. మొత్తం కల్లాపి అయితే పేడతో అయితే వేసుకుంటున్నాను. మొత్తం అదంతా వేసేస్తాను. వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేయండి. అబ్బా లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చాలా బాగుంటుంది ఈ వీడియో, మొత్తం అంతా చూడండి. మొత్తం కూడా చూడట్లేదు. కొత్తగా చూసి వాళ్ళు అయితే నా ఛానల్లో ఒక 2 వీడియోలు చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మా పల్లెటూరు వాతావరణంలో వీడియోలు ఎలా ఉంటాయో మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియో వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల ఒక సపోర్ట్ అయితే నాకు దొరికింది అనుకుంటున్నాను. సపోర్టర్ అయితేని లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి, కొత్తగా చూసే కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. కల్లాపి అయితే వేసేసుకున్నాను కదండి. ఆరిపోయాక డిజైన్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. మొత్తం చుట్టూరు ఇక్కడ ఆ పక్కన కూడా మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసేసుకుంటున్నాను. లాస్ట్ దాకా చూడండి అబ్బా, నేను ఎలా వేసానో ముగ్గులన్నీ మీకైతే చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితేనే. మొత్తం అంతా కూడా వేసేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ఎలా జరిగిందో వచ్చే సంవత్సరం కూడా అంతా మంచిగా జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే నాకు అలాగ అయిపోయింది అన్నట్టు అనిపిస్తుందండి. ఎప్పుడు వచ్చింది జనవరి, ఎప్పుడు వచ్చింది డిసెంబర్ అన్నట్టు కూడా లేదు. చాలా తొందరగా అయిపోయింది అనిపిస్తుంది నాకైతేని. కొత్త సంవత్సరం కూడా మీరు ఏమేమి కోరికలు కోరుకుంటున్నారు, ఏం జరగాలనుకుంటున్నారో అవన్నీ మనస్ఫూర్తిగా జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే గోల్ అయితే పెట్టుకున్నానండి. ఆ గోల్ అయితే రీచ్ అవ్వాలనుకుంటున్నాను. కొత్త సంవత్సరంలో కూడా కష్టపడాలండి. కష్టపడితే కానీ మనకైతే ఏది దక్కదు. కష్టానికి తగ్గ ఫలితం అయితే కంపల్సరీ ఆ దేవుడైతే ఇస్తాడు. కష్టపడదాం, ఫలితం అయితే సాధిద్దాము. తర్వాత ముగ్గు అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. దీంట్లో నెమలి ముగ్గు అండి ఇది. లవ్ సింబల్ వేసి నెమలిలు అయితే వేస్తాను. మధ్యలో అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాసేస్తున్నానండి.
చాలా బాగుంటుంది. లాస్ట్ దాకా చూడండి. కలర్స్ వేసేస్తే ఇంకా బాగుంటుందండి ముగ్గు అయితేని. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి వీడియో చూసి వాళ్ళందరూ కూడా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ అయితే చేయండి. మొత్తం ఇలాగైతే వేసేసుకున్నానండి. నెమలీలు ఇలా పెట్టేసుకున్నాను. మధ్యలో కలర్స్ రుద్ది హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాయాలి. పక్కన అయితే గులాబీలు వేస్తున్నానండి. గులాబీలు అయితే మా స్కూల్ చదివే టైంలో మా ఫ్రెండ్ అయితే నేర్పించింది. ప్రతి సంవత్సరం కూడా ఈ గులాబీలు అయితే కంపల్సరీ వేస్తానండి నేనైతేని. చాలా బాగుంటుంది. కలర్స్ అయితే రుద్దితే చాలా బాగుంటుందండి. నిజం గులాబీలాగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఆ పక్కన ఈ పక్కన కూడా వేసేస్తాను. ఫుల్గా చూడండి అబ్బా, ఫుల్గా చూడట్లేదు, అత్త మాట్లాడుతున్నాను అనుకోకుండా ఫుల్గా అయితే ఒకసారి అయితే చూసేయండి. వీడియో నచ్చుతుంది మీకు అయితేని మొత్తం కూడా చూసేయండి. ఆ పక్కన కూడా వేసేసుకుంటాను. మళ్ళీ గుడికాడ కూడా వేయాలి కంపల్సరీ. మా చెల్లి నేను వెళ్తాము, అక్కడ కూడా చూపిస్తాను. అక్కడ ఎలాంటి ముగ్గులు వేసానో మీరైతే చూసేయండి. రోజైతే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కలర్స్ రుద్దుతాం కదా, ఇంకా అందం వచ్చేస్తుంది ఆ రోజుకైతేని. పక్క నుంచి దోమలండి బాబు, చాలా టైం పట్టింది ముగ్గు అంతా వేసేటప్పటికి. గుడికాడ ఇక్కడ మొత్తం అంతా వేసేటప్పటికి చాలా టైం అయితే పట్టేసింది. ఇలా అయితే వేసేసుకుంటున్నానండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేసేయండి. పల్లెటూరులో ఉండే వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి అబ్బా, ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలుగుతారు అప్పుడే. ఇదే వేసేసుకుంటున్నానండి డిజైన్. ఇలా అయితే కొమ్మలు వేస్తున్నాను గులాబీకి. తర్వాత అయితే వేరే ముగ్గు అయితే వేసుకున్నానండి. గుడికాడికి వెళ్తాము ఇప్పుడు. గుడికాడ కూడా సేమ్ ముగ్గు అండి. కలర్స్ అయితే రుద్దుతున్నాను. ముగ్గు వేసి పక్కన అయితే గులాబీలు వేసేసాను, అట్లు కూడా రుద్దేస్తాను. ఇంకోండి పొద్దున్న అయితే ఇలాగైతే వేసేసి రంగులు అయితే రుద్దేశామండి మా చెల్లి నేను అయితేని. చాలా టైం పట్టింది ఈ ముగ్గులన్నీ రంగులు రుద్దడానికి. గుడికాడ ఇక్కడ మొత్తం చాలా బాగున్నాయి కదా. అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు ఏమేమి కోరుకుంటారో అవన్నీ గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి చాలా బాగున్నాయి ఈ ముగ్గులు అయితేని.
ఇంకోండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.